హాయ్ ఫ్రెండ్స్, ఆన్లైన్లో నేను ఈ కత్తి తెప్పించాను. మనం బయట కాయలు కొట్టాలంటే ఒక్కొక్క కాయ పది రూపాయలు తీసుకుంటున్నారు. అందుకని నేనే కత్తి తెప్పించాను. బాగుంది, చాలా చక్కగా తెగుతుంది. అంటే ఇంకా ఇప్పుడు ఈ కాయ పిక్క కట్టింది, అయినా ఈజీగానే దిగింది, ఈజీగానే కట్ అయిపోయింది. చూడండి, పిక్క కట్టింది. ఓకేనా? ఇలా మనం నచ్చిన సైజులో చక్కగా ఆడవాళ్ళమైనా కట్ చేసుకోవచ్చు. ఓకే, కొత్త కత్తి కదా, కొంచెం టైట్గా ఉంది అంతేగాని చూడండి ముక్కలు ఈజీగా తెగుతున్నాయి. మామూలుగా మనం కత్తిపీటతో అవి తెగవు, ఇలా ఈజీ కట్ చేసుకోవచ్చు. చూడండి కత్తి ఎలా ఉంది, షార్ప్గా ఉంది, కింద అంత స్టాండర్డ్గా ఉంది. ఓకే, మనము ఇది కొంచెం కొత్తది కాబట్టి కొంచెం టైట్ ఉంది, ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుంటే ఫ్రీగా ఉంటుంది. కానీ ఇలా ఉండడమే బెటర్. మామిడికాయ ఆవకాయ, ఎర్ర ఎర్రని మామిడికాయ పచ్చడి ఆవకాయ. ఇది సాయంత్రం వరకు మంచిగా ఊరిపోద్ది, చక్కగా తినొచ్చు.
మీ పిల్లలు చనిపోవడానికి కారణం ఎవరు అని ఇదే కోర్టులో ఇంతకు ముందు ప్రూవ్ అయింది కదా.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్.
ఇంకా మీరు అలాగే అనుకుంటున్నారా?
ఈరోజు ఆవకాయ
మేము ఆవకాయ తింటున్నాం.
ఆవకాయ పచ్చడి పెట్టాను.
ఢిల్లీలో సగం ప్రాపర్టీలు వాళ్ళవే కదా.
చూడండి మా చిన్నది.
I mean ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు వాళ్ళకి ఎన్నో కోట్ల ఆస్తి ఉంది. ఇదంతా మీరు ఆర్థిక ప్రయోజనాల కోసం చేస్తున్నారు. మాకు ఎవరి డబ్బును కానీ
ఇప్పుడే కదా నాన్న ఘాటు. ఇక నాన్న విసు
రైట్? ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
జర్
కొంచెం చిన్నది.
I really admire you. నిజంగా అంటే ఒక తల్లిగా ఒకవేళ నా పిల్లలు కానీ ఈ
కారం ఉందా? ఏం లేదు కదా నాన్న?
బాగుంది.
ఇంకా బుక్కది
ఇంటర్వ్యూలు కానీ
చాలు.
పాప నువ్వు చక్కగా తీయవే.
ఆనే ఉంది.
కానీ మీ కంట్లోంచి ఎప్పుడూ చుక్క కన్నీరు రాలేదు.
కారం ఉంది.
నిజానికి ఏడవాల్సిన అవసరం మీకు లేదు.
ఎలా ఉంది సిరి?
ఎందుకంటే నగరంలో
బాగుందా?
బాగుంది.
కారమైందా?
ఆహా, లేదు.
ఏం లేదు కదా?
బాగుంది.
అంటే రేపటి వరకు కొంచెం కూడా ఘాటు ఉండదు, బాగుంటుంది. ఇంకోటి పెట్టరా?
Of course not. మీకు కావాల్సింది
ఈరోజు మా నాన్న ఎందుకో కొంచెం అలిగిండు, వస్తలేడు.
కారం ఉంది. ఆవకాయ అన్నం బెస్ట్.
వాళ్ళు చేసిన తప్పు ఇది మాత్రమే. సినిమా థియేటర్ యజమానులు
నాని తింటుంది, నాని తింటుంది.
అలానే వారు సిటీలోనే అందరికంటే
మ్మ్.
సూపర్ సూపర్. ఆవకాయ
నిజంగా చాలా బాగుంది.
బహుశా ఇలా జరిగిన తర్వాత
బాగుంది, చాలా బాగుంది.
చూడండి ఎంత కారముగా ఉంది. ఇది ఆవకాయ అన్నం. ఇది చాక్లెట్ పౌడర్ కాదు, దీంట్లో కారం పొడి ఉంది.
అది మా పనమ్మ.
చాక్లెట్ పౌడర్ బట్ కారం పౌడర్.
క్యాడ్బరీ చాక్లెట్ పౌడర్, కానీ లోపల చూస్తే పచ్చడి.
ఘాటు ఘాటుగా.